Hi friends, welcome to Tirupati Sripragna Studies. మరి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అందులో DSC గ్రూప్ 2కి సంబంధించినటువంటి అంశాల గురించి మనం మాట్లాడే సందర్భంలో చదవలేకపోతున్నాం అనేటటువంటి అంశాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. చాలా మందికి వచ్చేటటువంటి సమస్య చదవలేకపోతున్నాం సార్ అనేటటువంటి సమస్యకు పరిష్కార మార్గాలేంటి, కారణాలు అదే మీ కారణాల గురించి విశ్లేషణ చేస్తూ మరి ఏం చేస్తే ఈ చదవలేని తనం నుంచి మీరు బయటపడి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడటంలో మరి ఆసక్తి లేకపోవడం అనేటువంటి ఒక ప్రధానమైన కారణం, దీనికి నువ్వేం చేయాలి? పని ఒత్తిడి ఉండడం ఒక ప్రధానమైన కారణం, దీనికి నువ్వేం చేయాలి? ఎలా ప్రారంభించాలి చదవడం అనే దానికోసం నా ఇచ్చే సలహాలేంటి, దీన్ని ఎలా కొనసాగించాలి అనేటువంటి అంశాలకు నేను ఇచ్చేటటువంటి పరిష్కార మార్గాలను చూసుకుని మీలో ఉండేటటువంటి ఒక నిరాసక్తతను పక్కన పెట్టి ఆసక్తి వైపుకు అడుగులు వేయడం కోసం ఈ గ్రూప్ 2 అది తక్కువ రోజుల్లోనే 80 రోజుల్లోనే ఉంది. ఇప్పుడు మీరు ఏం చేయాలి అనేటువంటి అంశాన్ని సూచిస్తూ నోటిఫికేషన్ వచ్చేసి ఉండేటటువంటి DSCని ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి మాటను గురించి ఒక 5 నిమిషాలు మీతో నేను చర్చిస్తాను. మనం సాధారణంగా గమనిస్తే అందరికీ ప్రభుత్వ ఉద్యోగం అయితే కావాలి, ఖచ్చితంగా కావాలి. మరి ప్రభుత్వ ఉద్యోగం కావడం కోసం ఉండేటటువంటి ఒక 100% మందిలో, ఒక 100 మందిలో ఎంతమంది కష్టపడుతున్నారు అనేటటువంటి విషయాన్ని ఒకసారి మనం గమనిస్తే 100%లో కేవలము 10% మంది మాత్రమే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మనకు ఉండేటటువంటి డేటా ప్రకారం 10% మంది మాత్రమే చాలామంది హార్డ్ వర్క్ చేస్తున్నారు. మరి ఈ 90% మందిలో ఏంటి వీళ్ళకి వచ్చేటటువంటి సమస్య ఏంటి అంటే ఇవే: ఆసక్తి లేకపోవడం ఒక సమస్య, పని ఒత్తిడి, ఎలా ప్రారంభించాలో తెలియకపోవడం, ప్రారంభించిన దాన్ని ఎట్లా నువ్వు కొనసాగించాలో జాబ్ కొట్టే వరకు తెలియలేకపోవడం అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశాలుగా మీకు ఉంటాయి. మరి దీనికోసం నేను ఇచ్చేటటువంటి పరిష్కార మార్గాల్ని ఒక 2 నిమిషాలు చాలా జాగ్రత్తగానండి. ముఖ్యంగా మొదటిగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో మీకు గ్రూప్ 2కి సంబంధించి కానీ, ముఖ్యంగా DSCకి సంబంధించి కానీ, ఏ పోటీ పరీక్షకు సంబంధించి కానీ అప్డేట్స్ అయితే నేను మీకు ఇస్తూనే ఉంటాను. మరి దీంతోపాటు మనకు ఆఫ్లైన్లో ఈ గ్రూప్ 2కి సంబంధించి DSCకి సంబంధించి అద్భుతమైనటువంటి క్లాసులు నడుస్తున్నాయి. ప్రతిరోజు కూడా 50 మార్కులు DAILY TESTS, అది DSCకి కానీ గ్రూప్ 2కి కానీ మనం మాత్రమే పెడతాం. నేనే ప్రతిరోజు మీకు మార్కులు ర్యాంకులను విశ్లేషిస్తాను. 100 రోజుల సమయం నాకు ఇస్తే అద్భుతంగా మీ చేత 6 సార్లు చదివిస్తాను, 100% జాబ్ వైపు నడిపిస్తానని తెలియజేసుకుంటూ, రాలేని వాళ్ళు ప్లే స్టోర్ నుంచి కానీ లేదా మన డిస్క్రిప్షన్లో కానీ Tirupati Sripragna స్టడీస్ యాప్ ఉంది. యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అది గ్రూప్ 2 కావచ్చు, DSC కావచ్చు, ఇక్కడ జరిగేటటువంటి PDF నోట్సులు, ఇక్కడ జరిగే DAILY TESTS, ఇక్కడ జరిగే WEEKLY GRAND TESTS, ఇక్కడ జరిగేటటువంటి ఫైనల్ గ్రాండ్ టెస్ట్ అన్నీ మీకు పెట్టి date to date, time to time మిమ్మల్ని నడిపిస్తాను.
ముఖ్యంగా గ్రూప్ 2కి అయితే అప్డేటెడ్ నోట్స్ మీ దగ్గర లేకపోవచ్చు, ఏ పుస్తకాలు చదవాలి ఇబ్బంది పడవచ్చు, ఏది పడద్దు, నేను ఇచ్చే నోట్స్లు చదువుకో. అదేవిధంగా DSC వాళ్ళు కూడా ఇన్నిన్ని పుస్తకాలు చదవద్దు ఈ టైంలో, నేను ఇచ్చేటటువంటి మెటీరియల్ కూడా ఎంత కట్టు ఉంటుంది. అయితే దాంతోపాటు ఈ పీడిఎఫ్ నోట్స్లో అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్స్లు ఇస్తున్నాను, దాన్ని కూడా మీరు అద్భుతంగా ఉపయోగించుకోగలిగితే సక్సెస్ మీది. కాబట్టి వెంటనే అయితే ఆఫ్లైన్ లేదా ఆన్లైన్లో చదవడం ప్రారంభించండి. మీరు పుస్తకాలు తీస్తేనే చదువు మీ దగ్గరకు వస్తుంది, మీరు పుస్తకాలు తీయకపోతే చదువు మీ దగ్గరికి రాదు. బాగా గుర్తుపెట్టుకో, చదువు ఎప్పుడు మీ దగ్గరికి రాదు, మీరే పుస్తకాల దగ్గరికి వెళ్ళాలి, అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారనే విషయాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ మొదటి పాయింట్లోకి వద్దాం, ఆసక్తి లేకపోవడం. ఎందుకు ఆసక్తి లేదు? నేను సాధించలేనేమో, నా వల్ల కాదేమో, అందరిలాగా నేను చదివే శక్తి నాకు ఎక్కడుంది అనేటటువంటి అంశాల ద్వారా మనం ఆ విషయాన్ని సాధించలే, ఆసక్తి లేకుండా మనం పక్కకు వస్తుంటాం. గుర్తుంచుకో, you are the creator of your own destiny. అందరికీ నీలాంటి మనస్తత్వమే ఉంటుంది, కాకపోతే కొంతమంది చొరవ చూపిస్తారు, కొంతమంది చొరవ చూపించరు. గ్రూప్ 2 అంటే ఒక పెద్ద భూతంలాగా చూసే వాళ్ళు ఎక్కువ మంది. DSCలు ఇన్ని టెక్స్ట్ బుక్లు చదవాలంట, దీనికి ప్రాక్టీస్ చేయాలంట, ఇవన్నీ నేను చేయాలంటే వాళ్ళు కొంతమంది. అది గ్రూప్ 2 అయినా DSC అయినా నేను ఇచ్చే నోట్సులు 100% నీకు ఉపయోగపడతాయి, ఏమాత్రం ఇబ్బంది పడద్దు. నేను నీ వైపు ఉన్నా, నువ్వు ప్రారంభించు, చదవడం ప్రారంభించు. ఆసక్తి లేకపోవడానికి ప్రధానమైన కారణం ఏమంటే గుర్తుపెట్టుకో, నీలో ఉండేటటువంటి సోమరితనం కూడా ఒక కారణం కావచ్చు. దాన్ని పక్కన పెట్టయ్యా, నువ్వు వచ్చేది గవర్నమెంట్ జాబ్ కోసం కదా, దాన్ని పక్కన పెట్టు. అద్భుతంగా నువ్వు సాధిస్తావు, ఎందుకంటే నిన్ను చదివిస్తాను నేను, రోజు నన్ను ఫాలోగా, నేను ఇచ్చే నోట్సులు చదువు, నేను ఇచ్చే పరీక్షలు ప్రతిరోజు సాయంత్రం DSC కానీ గ్రూప్ 2 కానీ సాయంత్రం 6 గంటలకు 50 మార్కులు DAILY TESTS నేను అప్లోడ్ చేస్తున్నానా. ఇక్కడ ఆఫ్లైన్లో పెట్టే టెస్ట్ నీకు ఆన్లైన్లోకి అప్లోడ్ చేస్తున్నాను. Just Tirupati Sripragna Studies app download చేసుకో, ఆ పరీక్షలు రాయి, ఎన్ని మార్కులు వచ్చినా నువ్వు రాయి, నీకు మార్కుల గురించి నువ్వు ఇబ్బంది పడద్దు, నువ్వు రాయి. వారానికి ఒకసారి WEEKLY GRAND TEST రాయి, కొద్ది రోజుల తర్వాత నీకు అలవాటు అయిపోతుంది. నేను నీ దగ్గరకు లాక్కుంటా, నువ్వు అద్భుతంగా విజయాన్ని సాధించగలవు. కాబట్టి సోమర్తనాన్ని పక్కన పెట్టు, నీకు కూడా శక్తి ఉంది, నువ్వు నమ్ము ఫస్ట్. అందరిలాగా నీకు కూడా జాబ్ సాధించగలిగేటువంటి శక్తి ఉంది, దాన్ని ఫస్ట్ నమ్ము. నేనున్నాను నీకు తోడుగా, నేను ప్రతి విషయాన్ని నీకు చెప్తా. నువ్వు చిన్న డౌట్ ఉంటూ కూడా నన్ను అడుగు. నువ్వు చదవడానికి కావాల్సిన పరిస్థితి కల్పించుకో, ఆ కల్పించడం లేదని అవరోధాలు వస్తే నన్ను అడుగు, నేను చెప్తాను. ఆసక్తి తెచ్చుకో. ఆసక్తి తెచ్చుకోవాలంటే అవసరం ఉండాలి. ఎంతకాలం ప్రైవేట్ సెక్టార్లో పనిచేస్తారు, ఎంతకాలం ప్రైవేట్ సెక్టార్లో నిలబడుకోగలరు? కాబట్టి గవర్నమెంట్ సెక్టార్లోకి రా, ఇప్పుడు అవకాశం ఉంది. అసలు గ్రూప్ 2లో నాలుగే నాలుగు సబ్జెక్టులు, నో ఇంటర్వ్యూ, ఎంత హ్యాపీగా ఉంది. DSC ఉన్న నోటిఫికేషన్ ఉంది, రాబోయే భవిష్యత్ కాలంలో మెగా DSC నోటిఫికేషన్లు వస్తాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ వెంటనే ఈ ఆసక్తి లేని తనాన్ని పక్కన పెట్టండి. దీనికి కావాల్సిన ప్రేరణ నేను ఇస్తాను, ముందు దాని వైపుకు రండి. 2, పని ఒత్తిడి ఉందా? దీంట్లో ఎక్కువ మంది 90% మంది ఈ పని ఒత్తిడి వల్లనే పక్కకు వచ్చేస్తుంటారు, గుర్తుపెట్టుకో.
నువ్వు ఏ పనైనా చెయ్యి, చదువుతూ పని చెయ్యి, నీకు చాలా ఉపయోగం. పని చేస్తూ చదవద్దు, చదువుతూ పని చేసుకో. నువ్వు చదువుతూ ఉండు, ఆ పని కూడా చేసుకో, నీకు ఉపయోగం. అయితే ఈ సందర్భంలో నేను పని చేస్తేనే సార్ మా ఇల్లు గడుస్తుందంటే నువ్వు ఆ పని చేయొచ్చు. లేదు సార్ నేను పని చేయకపోయినా ఇల్లు గడుస్తుందంటే నువ్వు ఈ టైంలో పుస్తకాలు పట్టాలయ్యా. ఇప్పుడు కాకపోతే ఎప్పుడమ్మా పుస్తకాలు పడతారు మీరు? కాబట్టి పని ఒత్తిడి నువ్వు మేనేజ్ చేసుకునే విధానాన్ని బట్టి రోజుకు నువ్వు 24 గంటలు పని చేయవు, ఆ పాయింట్ బాగా గుర్తుపెట్టుకో. జర్నీ చేస్తూ ఉంటారు, ఆన్లైన్లో యాప్లో వీడియోస్ ఉంటాయి, అవి చూస్తూ హ్యాపీగా వినండి. ఇంటికి వెళ్ళిందే ఒక అర్ధ గంట రిలాక్స్ అయిన తర్వాత రోజుకు చదవడం అలవాటు చేసుకో. నీ పని ఒత్తిడి అనేటువంటిది 24 గంటలు ఉండదు. నువ్వు ఈ టైంలో అనవసరంగా రోజుకి 10 సార్లు సెల్ ఫోన్ చూస్తావు, చూడొద్దు. సెల్ ఫోన్ చూడకుండా చదువు, నీకు 100% జాబ్ వస్తుంది. మరి ఎలా ప్రారంభించాలి? టెక్స్ట్ బుక్కులతోనే నువ్వు ప్రారంభించాలి, ఇది పక్కా. నీ వల్ల కాకపోతే నేను ఇచ్చేటటువంటి పీడిఎఫ్ నోట్సులు నువ్వు చదువు. నేను ఇచ్చేటటువంటి అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్సులు అది DSC కి కావచ్చు, అదే రకంగా GROUP 2 కూడా కావచ్చు. ఏదైనా సరే నేను ఇచ్చే పీడిఎఫ్ నోట్స్లు 0 నుంచి స్టార్ట్ చేపిస్తాను, 100% కంప్లీట్ చేస్తా. నీకు ఏ సిలబస్లో డౌట్ ఉన్నా తీసుకో. అసలు GROUP 2కి 80 రోజులు ఉంది కదా, ఈ 100 రోజులు 80 రోజులు నాకు నీకు ఎందుకు జాబ్ రాదు నేను చూస్తా. DSC కి ఎన్ని రోజులు ఉందో మనకు తెలియదు, కాబట్టి ఆ నోట్స్ల పైన కాన్సన్ట్రేట్ చేయి, డైలీ టెస్టులు రాయి. DSC కి అయితే నెగిటివ్ మెథడ్లో ఉంది, GROUP 2కి అయితే నెగిటివ్ మెథడ్లో ఉంది, DSC కి లేదు కదా. నువ్వు హ్యాపీగా రాయి, నీ మార్కులు పక్కన పెట్టి ఎన్నొచ్చిందో నువ్వు రాస్తున్నావు, తెలుసుకుంటున్నావు, చేస్తున్నావు. అయితే పుస్తకాలు తీ, లేదా నా నోట్సులతో స్టార్ట్ చేయి. నువ్వు ఎక్కడ నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. నీకు తెలియకనే వారానికి ఒకసారి గ్రాండ్ టెస్ట్ రాసేస్తావు, నీకు తెలియకనే ప్రతిరోజు DAILY TESTS రాయేస్తావు, నీకు తెలియకనే సిలబస్ నువ్వు కంప్లీట్ చేసేస్తావు. 0 to hero నువ్వు ఈ కార్యక్రమం చేస్తే. ఎలా కొనసాగించాలి? నువ్వేమీ భయపడద్దు. ఒకవేళ నువ్వు కానీ సీరియస్ యాస్పిరెంట్ అయింటే, అది GROUP 2 కానీ DSC కానీ సీరియస్ యాస్పిరెంట్ అయింటే రివిజన్ టెస్టులు రాసుకో. ఈ రెండింటికి మన యాప్లో రివిజన్ టెస్టులు ఉన్నాయి. DSC కి అయితే 3 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ నడుస్తూనే ఉంది. అదే GROUP 2కి అయితే పీడిఎఫ్ నోట్స్లు, డైలీ టెస్టులు సరిపోతాయి. లేదు సార్ నేను ఇంకా స్పీడ్గా రాస్తానంటే 120 డైలీ టెస్టులు ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క సబ్జెక్ట్ పైన ఉంటుంది. మన టెలిగ్రామ్లో ఒకసారి దాన్ని పెడుతున్నాం, యాప్లో కూడా పెడుతున్నాం. చూడండి, ప్రయత్నం చేయండి, రాయండి, కొనసాగించండి. మేము మీతో ఉన్నాం, చివరి రోజు వరకు నడిపిస్తాం. చదివిన దాన్ని రివిజన్ చేయకపోతే మర్చిపోతావు, కొనసాగించకపోతే మర్చిపోతావు. ఎబ్బింగాస్ ఈ మాట చెప్పాడు, నేనుగా చెప్పింది, ఆన్ మెమరీ అనే గ్రంథం చెప్పింది. కాబట్టి మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, చదివిన దాన్ని మన మనసులో నిలబెట్టుకోవాలంటే దాన్ని కొనసాగిస్తూనే ఉండాలి. కొనసాగించడానికి నేనున్నా, మీకు టార్గెట్ ఇస్తున్నా, పరిగెత్తిస్తున్నా, నువ్వు పరిగెడుతున్నావు, నువ్వు నా దగ్గరకు రా, 100% నువ్వు జాబ్ కొట్టేటట్టుగా నేను చేస్తాను. తదుపరి వీడియోలో మళ్ళీ మీతో కలుస్తాను. Good luck.